సెల్యూట్ చేయాలి ప్రజలందరూ కూడా, నిజంగా గ్రేట్ అసలు. ఇక మళ్ళొక అంశానికి పోదాం. ఇది ఎస్పీడీసీఎల్ కార్యాలయం అండి. ఇక్కడ ఎందుకు వీళ్ళందరూ చేసిళ్ళు అంటే ఒకసారి చెప్తా. కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్ సంస్థల ప్రతినిధులు, ఆపరేటర్ల కేబుల్ వార్, ప్రభుత్వ వైర్లు కత్తిరింపుపై ప్రభుత్వం వైర్ల కత్తిరింపుపై వెల్లువెత్తుతున్న నిరసనలు. ఎస్పీడీసీఎల్ కార్యాలయం ముందు ఆపరేటర్ల ధర్నా, విద్యుత్ ఉన్నతాధికారులతో చర్చలలో గందరగోళం, కేబుల్ కనెక్ట్తో ఇంటర్నెట్ యూజర్ల తన్లాట, కత్తిరింపులపై చర్యల తర్వాతే నిర్ణయం. కాదా? ఒక ఒక పోల్ చూడు హైదరాబాద్లో, దానికేదో అడవిలో ఉన్నట్టు ఆ పోల్ పిచ్చి మొక్కలతో ఎట్లా తయారవుతుందో అడవులలో. ఒక ఏదైనా పోల్ ఉంటే ఆ గడ్డి ఈ గడ్డి ఆ వైర్లు అదేంది ఆ తీగలు ఈ తీగలు ఎట్లాగమైతుందో హైదరాబాద్లో ఒక్కొక్క పోల్ కరెంటు పోలు చూడుర్రి మొత్తం కేబుల్ వైర్లతో నిండిపోతాయి. కానీ నిజంగా ఇది కరెక్టే, ప్రభుత్వం చేసిన దాంట్లో అస్సలు తప్పులేదు. మొన్న ఉత్తి ఉత్తి పుణ్యానికి పాపం రామంతపూర్లో మా మిత్రులు ఐదుగురు చనిపోయారు. ఎంత బాధాకరమైన విషయం. అరే దేవుడికి సంబంధించిన కార్యక్రమంలో ఊరేగింపడం జరిగింది. ఆ వైర్లల్లో ఏది కేబుల్ వైరు, ఏది కరెంటు వైరు, దేని దేనికి పోతున్నది, వాని ఇష్టం వచ్చినట్టు ఎత్తాడు. ఈ వైర్ ఇటు తలకే వేస్తాడు, ఆ వైర్ అటు కత్తిరిస్తాడు, ఈ వైర్ ఇటు కత్తిరిస్తాడు. ఆ వాని మూడిగా వానికి ఉద్యోగం ఉన్నది ఆడావిడిగా వాడు ఎటు పోవాలో వాళ్ళది ఏ పనో తెలియదు కానీ ఆగమాగం చెప్తారు. కరెక్టే ఇది. హైదరాబాద్ కొంచెం ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని చిక్కులు చాలా ఉన్నాయి, దాన్ని కత్తిరింపు చాలా చేయాలి. ఆ పాత బస్తీలు అందరికీ అక్కడ ఉండే పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేయాలి, అక్కడ మెట్రో చేయాలి, అక్కడ డబుల్ రోడ్లు వేయాలి, అక్కడ మంచి మంచిగా డెవలప్ చేయాలి. అట్లనే ఆ వైర్ల సంగతి చూడాలి, ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఎప్పుడో నిజాం కాలం నాటి డ్రైనేజ్ హైదరాబాద్లో, ఆ చెరువుల సంగతి చూడాలి. మా హైడ్రా ఎక్కడ ఉన్నదో ఏ వస్తారు కొద్దిగా లేట్ కదా, కరెక్ట్ టైంలో కనబడారండి వాళ్ళు. నేను చెప్తా చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. పోనీలే ప్రభుత్వం ఇయ్యాల కాకపోతే రేపు చేస్తుంది, రేపు చేస్తుంది, రేపు చేస్తుంది, రేపు చేస్తాను ఓపిక పడుతున్నాం. యాజ్ ఎ జర్నలిస్ట్గా నా బాధ్యతగా నేను ఆ ప్రభుత్వం ఏదో తప్పు చే తప్పు చేస్తా అంటే ప్రభుత్వం పక్కదారి పడుతుంటే నేను అడుగుతున్నా తప్ప ప్రభుత్వం మీద ఫుల్ ఎవిడెన్స్ ఉన్నాయి ఇక్కడ పెట్టాలంటే. ఇక పోనీతి రేపు ఎల్లుండి ఇక చేస్తుంది, ఇక చే వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుర్చీ వచ్చింది, అడ్మినిస్ట్రేషన్ వస్తుంది, మెల్లమెల్ల మెల్లమెల్ల సెట్ రేట్ లేదు, ఆగమాగం అడిగిన చేస్తా. ఇది ఇది అయితే నేను యాక్సెప్టబుల్ చేయ అంటే ఇక్కడ వీళ్ళని యూజర్లను ఇబ్బంది పెట్టుడు, వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, ఈ పక్కన పెడితే మాత్రం ఆ రోడ్ల మీద చూస్తే నాకైతే అది ఒక కంపు కంపు కొడుతుంది, వాస్తవమైన విషయం. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయాన్ని కూడా మనం చూద్దాం. ఇది చూడుర్రి ఎన్నవాయ ఇది ఇవాళ కేసీఆర్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ. పీసీ ఘోష్ రిపోర్ట్పై స్టే ఇవ్వాలని పిటిషన్, కాళేశ్వరంపై కమిషన్ ఇచ్చిన రిపోర్ట్పై స్టే ఇవ్వాలంటూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వేసిన పిటిషన్పై గురువారం హైకోర్టులో విచారణ జరగనుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలకు సంబంధించి అవకతవకలపై న్యాయ విచారణ కోసం ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున జారీ చేసిన జీవో సిక్స్ ద్వారా జస్టిస్ ఘోష్ కమిషన్ను ఏర్పాటు చేసింది. విచారణ జరిపిన కమిషన్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లుగా రిపోర్ట్ రాసినట్లుగా కేసీఆర్, హరీష్ రావు తెలిపారు. రిపోర్ట్ మొత్తం తప్పులుగా ఉందని దానికి సంబంధించిన ఆధారాలను సైతం పిటిషన్లో పొందుపరిచారు. దీనిపై మంగళవారం కేసీఆర్, హరీష్ రావు వేరువేరుగా రెండు పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై హైకోర్టు అనుమతి ఇవ్వడంతో ఇవాళ విచారణ జరిగింది. నిజంగా చెప్తా, గిట్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు గిట్లా గుండె ఉన్నది కదా, ఇక్కడ గుండె. ఇగో నేను అంటున్నా ఒక మాట చెప్తాను, కన్ను రెప్పగొట్టే లోపు పోయే జీవితాలు ఎవరు ఎప్పుడు చచ్చిపోతారో లేదు. అదేదో కోళ్ళను చికెన్ షాప్లో కోరిన ఎట్లా పోతారో అట్లా అయిపోతున్నాయి ఇవాళ రేపు మనిషి యొక్క జీవితం. వివిధ కారణాలు, కొందరి గుండెపోట్లు, రకరకాల అనారోగ్య కారణాలు, ఏది జరుగుతుందో ఎవరు ఊహించలేకపోతున్నారు. అలాంటప్పుడు మనం ఉన్నా లేకున్నా ఇక్కడ మన ప్రజలు, మన తోటి వాళ్ళందరూ బాగుపడాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రాజెక్ట్ కట్టిల్లు. అల్లేమన్నా రిపేర్లు ఉంటే చేయాలి, అల్లేమన్నా అవినీతి ఉంటే విచారణ జరపాలి. కానీ ఆరు వందల పేజీలను అరవై పేజీలు చూపెట్టడం, అరే కేసీఆర్ ఏం తప్పు చేయలే అన్నాళ్ళ మేడిగడ్డ అన్నారం సుందిళ్ళని తీసుకుపోతారా రీ? బస్సు పెట్టమంటారా, హెలికాప్టర్ పెట్టమంటారా, విమానం పెట్టంటారా? నాకు ఇడ్లీలని ఇడ్లీ లెక్క అమ్మాయినా తీసుకొస్తారా రీ? అరే ఆగం చేయకుర్రి బై నా Telangana ను. అది ప్రజల సంపద. ప్రాజెక్ట్ అనేది పార్టీదో వ్యక్తిగా ఒక వ్యక్తిది కాదు కదా, అది ప్రజల సంపదతో కట్టింది. అది ప్రజలకు ఉత్పత్తి రంగంలో అధికంగా లాభాలు ఇచ్చేది, అవసరం ఉన్నది. వ్యవసాయ పంటకు మూలాధారం ఆ ప్రాజెక్ట్, త్రాగు సాగునీరు. అలాంటి ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏదో తప్పు చేసి వీళ్ళని దోషులను చేయాలని కేసీఆర్ హరీష్ రావు మీద కత్తి పెట్టుడు ఎన్ని రోజులు పెడతారండి నాకు అర్థం కాదు. ఎన్నాళ్ళు పెడతారు నేను అడుగుతున్నా ఈరోజు, ఎన్నాళ్ళు పెడతారు, ఎన్ని రోజులు చేయగలుగుతారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి? ఎన్ని రోజులు ఇట్లా అబద్ధపు పడవల మీద ప్రయాణం చేస్తారు? అరే నిజంగా వాస్తవం ఉంటే అది ఎన్నడూ తెలియదు కదా, కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. సో మొత్తానికి నేను ఏమంటున్నానంటే కేసీఆర్ హరీష్ రావు ప్రభుత్వం మంచిగానే చేసింది. ఇక వీళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా కానీ నేను నేను క్లారిటీగా చెప్తున్నా కదా, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇక దాంతోపాటుగా ఇంకొక అంశం ఏంటంటే